Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం పాయలాకు అండి ఇది. ఈ పాయలాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, షుగర్ ఉన్న వాళ్ళకు చాలా మంచిదని. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. ఇవి వచ్చేసి మనకు తోటలో కూడా దొరుకుతాయి పాయలాకు అనేటివి, మనకు అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి దీనిని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టుకొని ఒక 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఇలా దూరగా వేయించుకోవాలి. ఇలా దూరగా వేగిన తర్వాత మనము దీంట్లోకి ఒక సగం స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత మనం ఇక్కడ కడిగి శుభ్రం చేసుకున్న ఈ ఆకుని దాంట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆకును మొత్తం మనం ఉల్లిగడ్డ తర్వాత వేసుకున్నాం కదా, దాంట్లో పెట్టేసుకోవాలి మొత్తము. ఇలా మొత్తం పెట్టుకున్నాక మనం ఇప్పుడు వచ్చేసి ఉప్పు వేసుకుందాము. ఉప్పు వచ్చేసి నేను ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపి పెట్టుకున్నాక మనం వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ప్లేట్ మూసుకొని మగ్గించుకోవాలండి మెత్తగా అయ్యేంతవరకు. ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది, మనకు ఆకు అనేది మెత్తపడుతుంది. ఒకసారి కలుపుకుందాం. ఇలా మెత్తగైనాక మనం ఇప్పుడు వచ్చేసి కారం వేసుకుందాము. కారం వచ్చేసి నేను ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. తర్వాత వచ్చేసి ప్లేట్ మూసుకొని కారం వాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి 5 నిమిషాల తర్వాత మనకు ఆకు అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి, రొట్టెలో కానీ చపాతీలో కానీ. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.